రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు కాకముందే పరాజయం పాలైన జగన్మోహన్ రెడ్డికి పిచ్చి ముదిరిందని రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు ఎద్దేవా చేశారు. రాయదుర్గం పట్టణంలోని ఆర్అండ్బి అతిథి గృహంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వెల్లడించారు. గత రెండు రోజుల క్రిందట వినుకొండ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీకి చెందిన రషీద్ జిలాన్ మధ్య ఏర్పడిన గొడవను స్థానిక మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు రాజీ చేసి ఉంటే ఈ హత్య జరిగి ఉండేది కాదన్నారు. రషీద్ హత్యకు టీడీపీ నాయకులే కారణమని మాట్లాడటం విడ్డూరంగా ఉందన్నారు.
ప్రజలు. అంటే నీ ఐదేళ్ల పరిపాలనకు ప్రజలిచ్చిన తిరుగులేని తీర్పు అది. నువ్వు పరిపాలనకు చేతగాని ఒక అసమర్థుడివి, ఒక దుర్మార్గుడివి, ఒక నియంతవి. నిన్ను మళ్ళీ మళ్ళీ ఆదరించే సమస్య లేదు, నువ్వు దిగిపో జగన్ అని గట్టిగా నినదించి తెలుగు ప్రజలు ఏకపక్షంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని సమర్థించిన విధానం మొన్నటి ఎన్నికల్లో చూశాం. మరి ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేని జగన్మోహన్ రెడ్డి అంది వచ్చిన అవకాశాన్ని అసెంబ్లీలో ఉపయోగించుకోకుండా, ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోకుండా, వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది, రైతుల సమస్యలు మాట్లాడచ్చు, ఇవన్నీ ఏమీ మాట్లాడుకోకుండా ఇరవై నాలుగో తేదీ ఢిల్లీకి పోతాడంట. ఇతను పోతాడంట, వాళ్ళ ఎమ్మెల్యేలను పిలిచిపోతాడంట, వాళ్ళ ఎమ్మెల్సీలను పిలిచిపోతాడంట. ఒకవైపు అసెంబ్లీ జరిగే సమయంలో నువ్వు ఢిల్లీలో ధర్నా పెట్టుకున్నావంటేనే నీకు ప్రజా సమస్యలపైన చిత్తశుద్ధి లేదు, నిన్ను ఎన్నుకున్న పులివెందుల ప్రజలపైన కూడా నీకు బాధ్యత లేదు అనే విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్రంలో ఉండే సమస్యల గురించి మాట్లాడచ్చు, అట్లాగే పులివెందుల ఎమ్మెల్యేగా పులివెందుల నియోజకవర్గంలో ఏమైనా సమస్యలుంటే మాట్లాడచ్చు. ప్రజా సమస్యలు చర్చించడానికి ఒక అత్యద్భుతమైన వేదిక అసెంబ్లీ. అట్లాంటి వేదికను నువ్వు ఉపయోగించుకోకుండా పారిపోతున్నావంటే ప్రజాస్వామ్యం పైన నీకు అసలు నమ్మకం లేదు జగన్మోహన్ రెడ్డి. ప్రజాస్వామ్య విలువలపైన నీకు ఏమాత్రమో ఆసక్తి లేదు. శాసనసభ అంటే నీకు బాధ్యత లేదు, బాధ్యత లేదు లేదు. కాబట్టే నువ్వు శాసనసభ జరిగేటప్పుడు ఢిల్లీలో ధర్నా పెట్టుకోవాలని ప్రకటించావు. ఇది తెలుగు ప్రజలను అవమానించడం తప్ప మరొకటి కాదు.
ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో మళ్ళా నిన్ను పులివెందుల్లో కూడా ఓడిస్తారు జగన్మోహన్ రెడ్డి. నీ తీరు మారకపోతే, ప్రజల గురించి బాధ్యతగా వ్యవహరించకపోతే, ఒక పార్టీ అధ్యక్షుడిగా నీ బాధ్యతలు నువ్వు నెరవేర్చకపోతే నీ స్థానం కూడా వచ్చే ఎన్నికల్లో గల్లంతైతాది జగన్మోహన్ రెడ్డి అని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇంత బాధ్యత లేని వ్యక్తి, ప్రజలు ఈ రకంగా తీర్పు చెప్పినా ఇంకా వాస్తవంలోకి రాని వ్యక్తి ఏమనాలి? ఇతని మానసిక స్థితిని మనం ఏమనాలి?